Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. గుంటూరు నుంచి చర్లపల్లి వెళ్తున్న రైల్లో తెలియని ఒక వ్యక్తి ఒక అమ్మాయి మీద అత్యాచారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలాంటి ట్రైన్లో ఎంతమంది జనం ఉంటారు, ఎవరు చూడలేదా? అమ్మాయిని అత్యాచారం చేసి అమ్మాయి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయేంత వరకు ఎవరు ఎలా పట్టించుకోలేదు? రైల్వే సిబ్బంది అంతా ఏం చేస్తున్నారు? అండ్ నార్మల్ జనాలైనా ఏం చేస్తుంటారు? కత్తి పట్టుకొని బెదిరించాడంట ఆవిడని. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే, బాగున్నారా?
నమస్తే. బాగుంది.
మామూలుగా ఎక్కడ దొరికితే అక్కడ అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ట్రైన్లో, అది కూడా కదులుతున్న ట్రైన్లో అంతమంది జనం ఉండంగా కత్తి పట్టుకొని బెదిరించి ఆమెను రేప్ చేసి ఆమె హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు ఆయన. ఎలా చూడాలి అసలు మ్యామ్ ఈ సిచ్యువేషన్ని? రైల్వే సిబ్బంది ఏం చేస్తున్నట్టు, జనాలు ఏం చేస్తున్నారు?
అంటే ఎప్పుడన్నా ఒకసారి ట్రైన్లలో తక్కువ మంది ఉన్నప్పుడు ఇలాంటి పనులు జరుగుతాయి. అంటే జరగమని కాదు నా ఉద్దేశం, ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ప పది మంది ఉన్నారనుకోండి, ఒకళ్ళకైతే ఒకళ్ళైనా అభ్యంతరం చెప్తారు, అడ్డుకుంటారు.
ఓకే.
ఇప్పుడు వీక్ డేస్ కాకుండా మధ్యలో రోజుల్లో ఎప్పుడన్నా జనసమ్మర్దం బాగా తక్కువ ఉన్నప్పుడు దీన్ని అవకాశంగా తీసుకొని ఇలా ప్రవర్తిస్తారు కొంతమంది.
అవును.
అయితే రైల్వే సిబ్బంది ఎప్పుడన్నా ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటారు తప్పితే రెగ్యులర్గా రారు. కానీ ఇది జరిగిన తర్వాత వాడు ఈమె బ్యాగ్ కూడా తీసుకొని వెళ్ళిపోతే ఆమె అప్పుడు
కంప్లైంట్ ఇచ్చింది దిగిన తర్వాత.
స్టేషన్లో దిగిన తర్వాత రైల్వే పోలీసులకి ఆమె కంప్లైంట్ చేసింది.
అవును.
అయితే ఇలాంటివి ప్రతిరోజు మనం పేపర్ తీస్తే చాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకొక హృదయ విదారకమైన ఘటన ఒకటి జరిగింది. అంటే ఒక నేరస్తుడికి భయం లేకపోవటం, చట్టాల పట్ల భయము భక్తి రెండూ లేవు అతనికి. మెదక్ జిల్లాలో ఒక అతను, అతని పైన పది కేసులు ఉన్నాయి.
ఓకే.
అయితే ఒక అత్యాచారం కేసు కూడా ఉంది. అయితే ఇది ఇంకొక నాలుగైదు రోజుల్లో ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తా ఇస్తారు అనేది ముందే చెప్తారు. ఫైనల్ జడ్జిమెంట్ అని ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తారని చెప్పి అతనికి తెలుస్తుంది.
అవును.
అయితే ఎలాగో నాకు శిక్ష పడుతుంది కదా, ఈలోపు ఒక అమ్మాయిని ఇంకొకసారి అత్యాచారం చేస్తే ఎలా అయినా శిక్షే కదా అనుకున్నాడో ఏమో, మొత్తానికి అలానే అనుకున్నాడులే. అనుకుని ఒక అమ్మాయిని పని పని ఉంది అని అడ్డా కూలీలు పని ఉందని బండెక్కించుకుని వెళ్తారు.
అవును.
అలా బండెక్కించుకొని వెళ్ళాడు. వెళ్ళి అడవిలోకి దగ్గర కాస్త దట్టంగా చెట్లు ఉన్న చోట తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని బెదిరించి, ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే అమ్మాయిని బెదిరించి చెట్టు కట్టేసి కొట్టి ఆమె అత్యాచారం చేసి తనేం చేశాడు, కర్ర పెట్టి రాయి పెట్టి అమ్మాయిని కొట్టాడు. అమ్మాయి ఏంటంటే సొమ్మసిల్లి పడిపోతే చనిపోయింది అనుకున్నాడు. అనుకుని కొంచెం దూరం వెళ్ళి తను మళ్ళీ తను తన బట్టలు తీసేసి బట్టలు మార్చుకొని మామూలుగా యథావిధిగా.
ఓకే.
అయితే అదే ఏరియాలో ఏదో పుల్లల కోసమో ఏదో వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళిన వాళ్ళకి ఆ అమ్మాయి కనిపించింది.
ఓకే.
కనిపిస్తే ఆ అమ్మాయికి సపర్యలు చేసి హాస్పిటల్లో జాయిన్ చేస్తే చికిత్స పొందుతూ చనిపోయింది ఆ అమ్మాయి. ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేశారు. అంటే ఇతను ఎవరు ఈ ఈ అమ్మాయిని ఎవరు ఎక్కించుకొని వెళ్ళుంటారు, ఎవరు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఉంటారు ఏంటి అనేది చూస్తే సీసీ కెమెరాల్లో చూస్తే ఇతను బండి మీద ఎక్కించుకుని రావటం కనిపించింది. కనిపిస్తే ఇతని కోసం అని వెతికితే ఇతను దొరికాడు. దొరికితే పట్టుకుని పోలీస్ కస్టడీలో విచారిస్తే అతను చెప్పిన కారణం ఇది, నాకు రేపో మాపో ఎలాగో శిక్ష పడబోతుంది, అందుకని శిక్ష పడేలోపు ఇంకోసారి చేద్దామనిపించింది. అసలు పది కేసులు ఉన్న వ్యక్తి, అత్యాచారం కేసులో ఉన్న వ్యక్తిని ఈ విధంగా అసలు ఏ విధమైన సంస్కారము చేయకోకుండా, సంస్కరించకుండా అతన్ని సభ్య సమాజంలో వదిలేయడం ఎంత అంటే మన సమాజం ఏ పరిస్థితిలో ఉందో ఆలోచించండి.
అంటే ఒక విధంగా చట్టం కూడా హెల్ప్ చేస్తున్నట్టుగా వీళ్ళందరికీ.
హెల్ప్ హెల్ప్ చేసినట్టే అయింది. ఇప్పుడు అందుకే నిన్న మొన్న మన సైదాబాద్లో జువైనల్ హోమ్లో ఒక అతను, రెహమాన్ అనే అతను జువైనల్ హోమ్లో ఉన్న పిల్లలపైన అత్యాచారం చేశాడు, అబ్బాయిల పైన. ఒక ఒకళ్ళది కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇంకొక ఐదుగురు కంప్లైంట్ ఇచ్చారు, మొత్తం ఆరుగురు మీద చేశారు. నేను అదే చెప్తున్నా, ఇతనిని ఎలాగో పోక్సో యాక్ట్ కింద అరెస్ట్ చేశారు, రిమాండ్కి పంపిస్తారు. ముప్పై రోజులకో అరవై రోజులకో తొంభై రోజులకో అతనికి శిక్ష పడదు, బెయిల్ వస్తుంది బెయిల్ వస్తుంది బెయిల్ వచ్చిన తర్వాత అతను మళ్ళీ సభ్య సమాజంలోకి వస్తాడు.
శిక్ష పడింది. అయ్యా అవును.
ఈ బెయిల్ ఇచ్చే లోపు అతనికి ఏమైనా ఒక
మార్ మార్పు చెందేది.
మానసికంగా మార్పు చెందేలాగా ఏమైనా చేస్తున్నారా జైలు సిబ్బంది? చెయ్యకోకుండా వాళ్ళని సభ్య సమాజంలోకి వదిలేది లేదు, వదలకూడదు అనేది పెట్టుకో.
ఎలా వదిలేస్తారు?
అసలు ఇప్పుడు ఒక ఒక ఖైదీ, ఒక నేరస్తుడు తయారయ్యాడు అంటే ఈ నేరస్తుడు తయారవటానికి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, మానసిక కారణాలు, కుటుంబ కారణాలు, ఆర్థిక కారణాలు చాలా ఉంటాయి.
అవును.
అది ఏంటో కనిపెట్టి దానికి సంబంధించి వాళ్ళని, అంటే వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి ఇంత సత్కారాలు చేయమని కాదు నా ఉద్దేశం, అంటే ఇంత మర్యాదగా అతనితో ప్రవర్తించాలని కాదు, కానీ ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ సమాజంలోకి వచ్చి మళ్ళీ వేరే వాళ్ళ వేరే వాళ్ళ మీద వేరే వాళ్ళు బలైపోయేలాగా చేయడం ఎంతవరకు కరెక్టు?
అదే సేమ్ తప్పులు మళ్ళీ రిపీట్ చేస్తున్నారు కదా, భయం లేదు అసలు.
మళ్ళీ రిపీట్ చేస్తున్నారు.
ఏమైనా చేస్తారు, పోలీసులు చంపేస్తారనే ఇది లేదు.
చంపేస్తారనే భయం లేదు. ఇట్లా మనం మాట్లాడుకుంటా వెళ్తే మనకు సమయమే సరిపోదు. ఎన్నో కేసులు నిన్న పేపర్లో అయితే ఒకే రోజు వరుసగా ఇక ఒక పేజీ నిండా ఇవే వార్తల్లో.
బా.
బాలుర పైన అత్యాచారం చేశారా, బాలికల పైన అత్యాచారాలు చేశారా, ఈ ఖమ్మంలో ఒక సోషల్ వెల్ఫేర్ హాస్ప హాస్టల్లో వార్డెను ఒక బాబు మీద అత్యాచారం చేసింది జాలకోకుండా ఏంటిది అని అడిగారని చెప్పి పురుగు మందు దాగి చచ్చిపోయింది. ఎలాగో నిరూపణ అవుతుందని అర్థమైపోయింది. ఇలా ఉంది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఈ ట్రైన్లో జరిగిన దానికి వీటికి నాకేమి పెద్ద డిఫరెన్స్, స్థలాలు పేర్లు మారుతున్నాయి తప్పితే జరిగేదని ఇలా ఇలాంటివే జరుగుతున్నాయి.
మేము ట్రైన్లో పక్కన ఎవరు చూడలేదంటారా మ్యామ్?
అంటే చూస్తే ఎవ్వరు ఊరుకోరమ్మా, వాళ్ళకు కూడా భయం ఉంటుంది, ఎవరన్నా చైన్ లాగుతారో ఏం జరుగుతుందో ఏంటో అని. ఒక్కొక్కసారి భోగిలు ఖాళీ ఉంటాయి, ఆ ఖాళీ ఉన్న భోగిలో వాడు చేసి ఉండొచ్చు.
కానీ అతను మెంటల్ స్టేట్ ఎలా ఉంది అసలు? కత్తి పట్టుకొని బెదిరించి అత్యాచారం చేసే అంత అవసరం ఏమొచ్చింది
అంటే ఇప్పుడు అవును, వాళ్ళు ఒప్పుకోకపోతే ఏం చేస్తాడు మరి?
అంటే వన్
కత్తితో బెదిరి, ఇప్పుడు అతను అత్యాచారం చేయడానికి సిద్ధపడ్డాడు అంటే అన్నిటికీ సిద్ధపడితేనే. ఇప్పుడు కత్తి పట్టుకుని బెదిరించాడా, మాటలతో బెదిరించాడా, కర్ర పెట్టి కొట్టాడా, రాయి పెట్టి కొట్టాడా, ఏ అది వేరే విషయం. అతని మోటో ఏంటి? అత్యాచారం చేయటం. అది నేరమా కాదా?
నేరమే.
నేరం. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఇలా ఎలా చేశాడు అలా ఎలా చేశాడు అనే కన్నా ఈ చేసిన దానికి రేపు ఇంకొకళ్ళ మీద చేయకుండా ఉండటానికి ఇప్పుడు అసలు అతను దొరుకుతాడా, దొరికాడా, దొరకలేదా, దొరికితే అతను మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటి దానికి పాల్పడకుండా ఏమి చర్యలు తీసుకుంటారు అనేది ఇక్కడ మనకి కావాల్సిన విషయం.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు అసలు? రైల్వేలో ఇప్పటికీ ఇట్లాంటివి చాలానే జరుగుంటాయి. ఇప్పుడు అదే కొంచెం హిజ్రా వాళ్ళు వచ్చేసి ఇబ్బంది పెట్టడము, వాళ్ళే కొట్టేసి ఇది చేయడము చాలానే జరుగుతుంటాయి. ఇప్పటి వరకు అలాంటి వాటి మీద ఏ రైల్వే సిబ్బంది
లేదు లేదు, రైల్వే పోలీసులు వాళ్ళు తీసుకునే చర్యలు వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ కొంచెం రైల్వే పోలీసులు కఠినంగానే ఉంటారు, దాని గురించి కాదు. అసలు మామూలుగా సమాజంలోనే అసలు ఈ సమాజానికి ఏమైంది అనిపించాలనిపిస్తుంది అనిపిస్తుంది
సమాజానికి చీడ పురుగు పుట్టేసింది లేండి అది.
<laughs> అది.
అసలు దరిద్రమైన సమాజంలో మనం ఆల్రెడీ బ్రతుకుతూనే ఉన్నాం. ఇన్ని ఇన్ని సిచ్యువేషన్స్ జరుగుతూనే ఉన్నాయి. చట్టానికి భయం ఎవరూ లేదు, ఎవరికి అంత భయమే లేదు,
అవును, లేదు, అవగాహన లేదు, అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక నిందితుడు పోలీసుల చేతికి, చట్టం చేతికి చిక్కాడు అంటే మనకి అతన్ని బాగు చేయాలి అనేది లేదు. ఏదో ఒక ముక్కు మొక్కుబడిగా ఏదో ఒక కేసు పెట్టేయడము, రిమాండ్కి పంపించడము, రిమాండ్ నుంచి వచ్చిన తర్వాత చాలా సింపుల్గా అతను అప్పుడప్పుడు కోర్టుకి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఈలోపు అతనికి పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, ఈ సా ఈలోపు సాక్షులు ఉండరు.
జరిగిపోతూనే ఉంటుంది,
ఆ విక్టిమ్ అమ్మాయి కూడా కోర్టుకి వచ్చి వచ్చి ఇసిగిపోయి రావడం మానేస్తుంది. ఇంక వీళ్ళు అంటే ఇప్పుడు ఇతను మాము ఇతనికి ఏమన్నా గిల్ట్ ఉండి ఇతను ఏమన్నా మారతాడేమో కానీ ఏం జీవితం, అతని జీవితంలో ఏం మార్పు వచ్చింది, మనం చేసినా ఇంతే అనే ఒక
మామూలు అయిపోతుంది.
ధోరణిలో
చులకన భావన వచ్చేసేసింది, చాలా ఆషామాషి అయిపోయింది. అందువల్ల కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఇది ఇది కూడా నిజంగా ఒక రకంగా అసలు వీళ్ళందరూ ఎందుకు ఇలా ప్రవర్తిస్తారు, వీళ్ళకి ఏం చేయాలి ఏంటి అనే దాని మీద ఆలోచించాల్సిన అవసరం.
Okay ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.